బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఒక వృద్ధుడు, అతనికి డెబ్బై ఏళ్ళ వయసు పడి ఉంటుంది. రోడ్డుపై నడుస్తూ వెళ్తూ ఉంటాడు. అతనికి విపరీతమైన ఆకలి పుడుతుంది. మార్గం మధ్యన ఎటువైపు చూసినా హోటళ్ళు కనిపించవు. అల్లంత దూరాన ఒక మంచి చిన్న హోటల్ కనిపిస్తుంది. వెంటనే ఆ హోటల్లోకి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన వెంటనే అక్కడున్న సర్వర్ని పిలుస్తాడు. అయ్యా, మీ హోటల్లో భోజనం ఎంత అని అడుగుతాడు. ఆ సర్వర్ ఇతని వేషాధారణ చూసి చాలా అసహించుకుంటాడు. అరే రే రే, ఇతడేని మా హోటల్కి రావడం ఏమిటి? ఇతడు స్నాన సంధ్యాదులు కూడా చేసట్లేదు, వస్త్రాలు కూడా సరిగా లేవు, ఆ చెప్పులు కూడా తెగిపోయినాయి కదా, నాకు అసహ్యం కలుగుతుంది. ఇతనిగా నేను సర్వీస్ చేసేది, ఇటువంటి వాడికి సర్వీస్ చేసేటట్టు భగవంతుడు నాకు తలరాత రాసి పెట్టాడు, నా కర్మ ఇట్లా తగలింది అతన్ని చూసి అసహించుకుంటాడు. ఆయనను వృత్తి ధర్మం చేయాల్సిందే కదా అని చెప్పి, సరే మా హోటల్లో భోజనం వచ్చి యాభై రూపాయలు అని చెప్పడం జరుగుతుంది. అది పెరుగుతో అయితే యాభై రూపాయలు, పెరుగు లేకుండా ఉంటే నలభై ఐదు రూపాయలు అని చెప్తాడు. అప్పుడు అతడు ఆ వృద్ధుడు, అయ్యా నాకు పెరుగు అవసరం లేదు, నలభై ఐదు రూపాయల భోజనమే దాని చెప్తాడు. వెంటనే ఆ సర్వరు లోపలికి వెళ్ళి విసుగుగా తెచ్చి అతనికి భోజనం పెట్టడం జరుగుతుంది. అతడు భయంకరంగా ఆకలి పుట్టింటుంది. వెంట వెంటనే గబా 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 అని భోంచేస్తాడు. భోంచేసిన తర్వాత పాయింట్ జోలో ఉండేటువంటి యాభై రూపాయల నోటు చూసి ఆ సర్వర్ని పిలిచి చేతిలో పెడతాడు. ఆ సర్వర్ పోయి మిగిలిన ఐదు రూపాయల బిల్ల తెచ్చి ఈ వృద్ధుడి చేతిలో పెడతాడు. ఆ వృద్ధుడు వెంటనే ఐదు రూపాయల బిల్ల ఆ సర్వర్ చేతిలో పెడతాడు. ఏంటండి ఐదు రూపాయల బిల్ల నా నా చేతిలో పెట్టారు, కారణం ఏమని అడుగుతాడు. ఏం లేదయ్యా, నేను యాభై రూపాయల భోజనం చేస్తే నా యాభై రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి కదా, నా దగ్గర మిగిలింది ఐదు రూపాయలనే మిగులుతుంది కదా, ఐదు రూపాయలు నీకు ఇస్తే నాకు తృప్తికరంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. వెంటనే ఆ సర్వర్ ఎంతగానో బాధపడతాడు. అరే రే రే, ఇతని నేను చాలా అపార్థం చేసుకున్నానే, ఇతని మనసు చాలా గొప్పదే, కేవలం నాకు ఐదు రూపాయలు ఇవ్వడం కోసము నలభై ఐదు రూపాయల భోజనం చెప్పి నలభై రూపాయల భోజనమే చేశాడే, ఇంతలో ఎంత మంచి గుణం ఉందని మనసులో బాధపడి తన మనసులో తాను క్షమాపణ చెప్పుకొని అతన్ని చూసి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాడు. అదే నీ కథలోని అర్థం. కాకపోతే ఈ కథలోని అర్థం ఏంటంటే, ఖరీదైనటువంటి వాచ్ని పెట్టుకొని ఖరీదైనటువంటి వస్త్రాలు వేసుకునేటువంటి వాళ్ళు అందరూ గొప్పవాళ్ళు కాదండి. మనున్నవాడు కాదు మహారాజు, మంచి మనసున్నటువంటి వాడే మహారాజు. మంచి మనసుంది పది మందికి సేవ చేసేటటువంటి వాడే మహారాజు. అది ఈ కథలోని అర్థం. కనుక బాహందాన్ని చూసి ఎవరు మోసపోవద్దండి. ఇది నచ్చితే అందరికీ షేర్ చేయండి.